హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇంకా నేనైతే వీడియోలు ఆపేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే నా కంటెంట్ నేను మాత్రమే పెట్టుకోవాలి అనుకుంటున్నాను. ఇంతకుముందు ఒక 5 వీడియోలు అయితే చేసినాను లచ్చక్క వాళ్ళ ఛానల్ది. అలా ప్రతి ఒక్కరూ చేసుకుంటూ పోతే మనమే ఇండైరెక్ట్గా వాళ్ళని సపోర్ట్ చేస్తున్నట్లు అనిపిస్తుంది కదా. మనం చూడకూడదు చూడకూడదు అని చెప్తున్నాం, పైగా వాళ్ళ వీడియోస్నే మనం వాళ్ళ గురించే చేస్తూ ఉన్నాం కదా. ఇప్పుడు సపోజ్ నేను వాళ్ళ గురించి ఒక వీడియో పెట్టాను అనుకోండి, ఒక 2000 వ్యూస్ వచ్చాయనుకోండి నాకు, ఆ 2000 మంది వెళ్ళి వాళ్ళ ఛానల్ని చూస్తున్నారు కదా, నిజమే కదా. ఇది డైరెక్ట్గా కాకపోయినా ఇండైరెక్ట్గా అయినా మేము వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నట్లయితే నాకు అనిపించింది అనమాట. అందుకే ఇంకా ఆ లచ్చక్క వాళ్ళ ఛానల్ గురించి ఇంకా నేనైతే చెప్పడం మానేస్తున్నాను, వేస్ట్ వాళ్ళ గురించి చెప్పి. ఎందుకంటే వాళ్ళైతే ఫేక్ వీడియోలు మానుకోరనమాట. మన టాలెంట్ని మనం బయట పెట్టుకోవాలి, అంతేగాని ఫేక్ వీడియోల గురించి మన ఛానల్లో చెప్పుకోవాల్సిన అవసరం అయితే లేదనిపించింది. ఇన్ని రోజులు నేను ఒక 5-6 వీడియోలు పెట్టాను, ఎక్కువ పెట్టలేదనమాట. ఇండైరెక్ట్గా వాళ్ళ గురించి ఒక చాలామంది చేస్తున్నారు, వాళ్ళ గురించి ఇంకా చూడొద్దండి అని చెప్పేది బాగుంది. కానీ ఇంకా ప్రతి ఒక్కరు వాళ్ళ గురించి చెప్తున్నామంటే ఖచ్చితంగా వాళ్ళ ఛానల్లోకి వెళ్ళి ఓపెన్ చేసి చూడనే చూస్తారు కదా. అప్పుడు కూడా వాళ్ళకి వ్యూస్ వస్తున్నాయి కదా, ఇంకా వాళ్ళకి సపోర్ట్ చేసినట్టే అనిపిస్తుంది కదా. అందుకనేసి ఇంకైతే నేనైతే నా ఛానల్లో ఇంకా వాళ్ళ గురించి అస్సలు చెప్పను అనమాట. ఇంకా వీడియోలు డిలీట్ చేద్దామంటే వీడియోలు డిలీట్ చేస్తే మనకి ఎఫెక్ట్ అవుతుంది మన ఛానల్కి, అంతే ఉండుకోనిలే అనేసి అయితే నేను పెట్టేస్తున్నాను. అలాగే ఇంక వాళ్ళ గురించి నేను ఇంకా నా ఛానల్లో అసలు చెప్పుకోను అనమాట. ఇంకా నాకు వీలైతే పెద్ద పెద్ద ఛానల్స్ ఉంటాయి కదా, మంచి మంచి కంటెంట్ చేసే వాళ్ళ ఛానల్ని అయితే నేను వీలైతే చెప్తాను. నా వీడియోలు లేనప్పుడు వాళ్ళ గురించి చెప్తాను. ఎందుకంటే మంచి వాళ్ళ గురించి మనం మంచిగా చెప్పుకోవాలి, అంతేగాని చెడ్డ వాళ్ళ గురించి చెప్పి వాళ్ళని ఇంకా హైకి తీసుకురావాల్సిన అవసరం లేదు. మంచి వీడియోల కోసం చాలామంది చాలానే కష్టపడుతున్నారనమాట. చాలామంది ఖర్చు పెట్టి మరీ వీడియోలు చేస్తున్నారు అబ్బాయిలైతే. అలాంటి ఛానల్ని సపోర్ట్ చేయమంటే చెప్పమంటే చెప్తాను వాళ్ళ ఛానల్ గురించి. ఎందుకంటే నేను చూస్తుంటాను కాబట్టి నాకు నచ్చి నేను వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ వాళ్ళ వీడియో రాగానే నేను చూస్తానన్నమాట. మంచి మంచి వీడియోలు అయితే ఉన్నాయి. అలాంటివి నా ఛానల్లో ఒక రోజు చెప్దాం అనుకుంటున్నాను. ఇంకా అయితే ఈ లచ్చక్క వేస్ట్ ఛానల్ గురించి వాళ్ళకు చెప్పి మనమే వాళ్ళకు ఇంకా ముందుకు పోయేలాగా చేస్తున్నాం. కానీ వాళ్ళైతే ఎంతమంది చెప్పినా కూడా ఇంకా వాళ్ళైతే వెనక్కి రారనేసి తగ్గిపోయింది. వాళ్ళనైతే మనమే డైరెక్ట్గా సపోర్ట్ చేస్తున్నాం.
ఆ లచ్చక్క ఛానల్ని చూసే విధంగా మనమే చేస్తున్నాము అనిపిస్తుంది నాకైతే. తెలియని వాళ్ళకు కూడా మనమే ఈ ఛానల్ ఉంది చూడండి అని తెలియజేస్తున్నాం అనమాట. ఇది నాకు ఇప్పటికైతే తెలిసి వచ్చిందనమాట. తెలియని వాళ్ళకు కూడా ఇలా వాళ్ళ గురించి వీడియోలు చేసి చూడండి అని మనమే చెప్తున్నట్టు అనిపిస్తుంది నాకైతే. ఇంకా చాలామంది కంటెంట్ లేక చేస్తున్నారో ఏమో నాకైతే తెలియదు, కానీ ఇంకా వాళ్ళ గురించి చెప్పుకోవడం వేస్ట్ అనిపించింది. ఇంకా అందుకే వాళ్ళ వీడియోలు అయితే ఇంకా చెప్పుకోకూడదు అనమాట ఛానల్లో. మంచి మంచి వాళ్ళవి సపోర్ట్ చేద్దాము. చాలా మిలియన్స్లో ఉన్న వాళ్ళవే కానీ చిన్న ఛానల్సే కానీ మనకు తెలిసిండేటివి వీలైతే చెప్దాం, లేకుంటే మనం ఓన్ కంటెంట్ పెట్టుకున్నాం అనేసి నేనైతే డిసైడ్ అయ్యాను. ఇక నుంచి వాళ్ళ వీడియోలు అయితే నేను పెట్టను అనమాట. పెట్టిన వేస్ట్ అంటే ఇంకా ఇంకా వాళ్ళకి వ్యూసే వస్తాయి కానీ తగ్గవు అనమాట. వాళ్ళు ఫేక్ వీడియోలు అనేసి అందరికీ తెలిసిపోయింది. వాళ్ళు ఏదో వాళ్ళ కంటెంట్ వాళ్ళు క్రియేట్ చేసుకుంటున్నారు, ఇంకా వాళ్ళతో మనకి పని లేదు. మన సొంత కంటెంట్ మనం పెట్టుకున్నాము, 100 వ్యూస్ రాని 200 వ్యూస్ రాని ఎప్పుడో రోజు మనకు కూడా మంచి వ్యూస్ వస్తాయని ఆశిస్తాము. ఇంకా అలాంటి వేస్ట్ కంటెంట్లు అయితే పెట్టకూడదు అనేసి నేను డిసైడ్ అయ్యాను. వీడియో చూసే వాళ్ళు తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్.